తెలుగు జెండాని ప్రపంచవ్యాప్తంగా ఎగురవేసిన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళికి వివాదాలు అవసరమా? తాను నాస్తికుడా ఆస్తికుడా అని కొన్ని లక్షల మంది పాల్గొన్న సినిమా ఫంక్షన్ హాల్లో చెప్పడం ఎంతవరకు సరి? వారణాసి సినిమా టైటిల్ ఈవెంట్ని పెద్దగా ప్లాన్ చేశారు. రాజమౌళి యొక్క వ్యక్తిగత నమ్మకాలపై చేసిన వ్యాఖ్యలు అభిమానులలో మరలా చర్చను రేకెత్తించింది. ఇది సినిమా ప్రచారానికి కొన్ని సానుకూలం, కానీ విమర్శలు కూడా వస్తున్నాయి. వారణాసి ఈవెంట్లో టెక్నికల్ గ్లిచ్లున్నప్పుడు రాజమౌళి ఆ సమయంలో హనుమంతుడిపై నమ్మకముందని చెప్పిన తండ్రి మాటలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. నేను మతం విశ్వాసం లేనివాడిని, కానీ హిందూ ధర్మాన్ని ఒక జీవన దృక్కోణంగా చూస్తున్నాను అని కూడా చెప్పారు. ఈ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని హిందూ ఆర్గనైజేషన్లు తీవ్రంగా స్పందించాయి. రాజమౌళి భక్తి భావాలను అవమానించడాన్ని ఆరోపణలయ్యాయి. రాష్ట్రీయ వానర సేన ఆయనపై సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదు చేశారు. హిందూ సంఘాలు ఆయనను వారణాసి చిత్రాన్ని నుంచి బహిష్కరించాలి అని డిమాండ్ చేస్తున్నారు. అదీ కాగా వారణాసి చిత్రం టైటిల్ తనదంటూ చిన్నప్పరెడ్డి సుబ్బారెడ్డి ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు నమోదు చేశారు. రాజమౌళి తన నాస్తికత్వాన్ని, ఆస్తికత్వాన్ని వ్యక్తపరిచే స్థలం ఇది కాదు. ఎందుకంటే కొన్ని కోట్ల మంది సెలబ్రిటీలను అనుకరిస్తూ ఉంటారు. వారికి ఈ తరహా సందేశాన్ని ఇవ్వడం మంచిది కాదు. కాంట్రవర్సీలను నుంచి పబ్లిసిటీ తీసుకోవడం ఆయనకు అవసరం లేదు. మతం, ధర్మం, దేవుళ్ల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది.